పెళ్లి వేడుకలో మూడు ముళ్ల తంతు గురించి పక్కన పెడితే జనాలు పదే పదే మాట్లాడుకునే విషయం వంటలు. వంటలు అద్భుతంగా ఉన్నా తిని పేర్లు పెట్టడం ఓ ఆనవాయితీగా వస్తుంది. అయితే పెళ్లి మండపాల్లో గొడవలకు కారణమయ్యే విషయాల్లో వంటలు టాప్లో ఉంటాయి. వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, తమకు నచ్చినంత వడ్డించలేదని గొడవలు పడేవారు ఎక్కువ. తాజాగా ఓ వ్యక్తి పన్నీర్ కర్రీ కోసం పెళ్లి మండపంలో అలజడి సృష్టించాడు. మినీ బస్సుతో మండపంలోని నానా రచ్చ చేశాడు. ఈ ఘటనలో 6 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని శనివారం జరిగింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, ఉత్తరప్రదేశ్ వారణాసిలోని పహాడీ గ్రామానికి చెందిన రాజ్నాథ్ యాదవ్ కూతురు పెళ్లి హమీద్పూర్లో జరుగుతుంది. ఈ నేపథ్యంలో శనివారం పహాడీ గ్రామం నుంచి పెద్ద సంఖ్యలో బంధుగణం హమీద్పూర్ చేరుకున్నారు. రాత్రి విందులో mini bus driver Dharendra Yadav కూడా పాల్గొన్నాడు. తనకు ఇష్టమైన పన్నీర్ కర్రీని ఇంకా కొంచెం ఎక్కువ వెయ్యాలని వడ్డిస్తున్న వారిని అడిగాడు. అందుకు వాళ్ళు ఒప్పుకోలేదు. దీంతో ధరేంద్ర వారితో గొడవపడ్డాడు. అయినా వాళ్ళు ఒప్పుకోలేదు. కొద్దిసేపటి తర్వాత పెళ్లి కూతురు తండ్రి అక్కడికి వచ్చాడు. పెద్ద గరిటెతో అతడి తలపై కొట్టాడు. ధరేంద్ర కోపంగా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఒక 5 నిమిషాల తర్వాత మినీ బస్సుతో పెళ్లి మండపంలోకి దూసుకు వచ్చాడు. మినీ బస్సుతో మండపంలో రచ్చ రచ్చ చేశాడు. బస్సు దాడి కారణంగా 6 తీవ్రంగా గాయపడ్డారు. 3 లక్షల రూపాయల డెకరేషన్ చిందరవందరైపోయింది. గాయపడ్డ వారిలో పెళ్లి కొడుకు తండ్రి, పెళ్లి కూతురి చిన్నాన్న కూడా ఉన్నారు. గాయపడ్డ 6గురిని వారణాసిలోని ట్రామా కేర్ సెంటర్కు తరలించారు. బీభత్సం సృష్టించిన తర్వాత ధరేంద్ర బస్సుతో సహా అక్కడి నుంచి పరారయ్యాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నిందితుడి కోసం గాలిస్తున్నారు.